తాండూరు మండలం జినుగుర్తి గేటు సమీపంలో గురుకుల గిరిజన సంక్షేమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని ఆరోగ్యం క్షీణించి విషమ పరిస్థితిలో ఉన్న పాఠశాల నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఓ విద్యార్థిని తండ్రి తమ ఆవేదనను మీడియాతో వెల్లడించారు. విద్యార్థి తండ్రి తెలిపిన వివరాల ప్రకారం జినుగుర్తి గిరిజన సంక్షేమ పాఠశాలలో వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని వెంకటాపురం తాండాకు చెందిన రాములు నాయక్ తన ఇద్దరు కూతుర్లను చదివిస్తున్నాడు. ఓ పాప 9వ తరగతి అమృత, మరో పాప 7వ తరగతి లోకేశ్వరి. విద్యార్థినీలు గురుకుల గిరిజన సంక్షేమ పాఠశాలలో చదువుతున్నారు. గత నెల 26వ తేదీన పాఠశాల నుండి 9వ తరగతి చదువుతున్న అమృత అనే విద్యార్థి వాంతులు, విరోచనాలు చేసుకుంటుందని సమాచారం ఇచ్చారు. దీంతో హడావిడిగా తండ్రి రాముడు స్కూల్కి చేరుకున్నాడు. అప్పటికే బాలిక స్పృహ కోల్పోయింది. అంబులెన్స్లో వికారాబాద్లోని మహావీర్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. విద్యార్థిని పరిశీలించిన డాక్టర్లు విద్యార్థి పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు. 70,000 రూపాయలు ఖర్చు అవుతుందని ఆసుపత్రిలో 8 రోజుల పాటు చికిత్స అందించారు. దీంతో అమృత బుధవారం నాడు బాలిక ఆరోగ్యం కోలుకోవడంతో తండ్రి రాములు ఊపిరి పీల్చుకున్నాడు. ఈ సందర్భంగా విద్యార్థిని తండ్రి రాములు మాట్లాడుతూ పేద విద్యార్థుల చదువుల కోసం ప్రభుత్వ గిరిజన పాఠశాలలలోని ఏర్పాటు చేస్తే అందులో సరైన సౌకర్యాలు అందించలేదని, నాణ్యత లేని ఆహారం అందించడంతోనే తమ కూతురికి ఈ పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. స్కూల్ నిర్వాహకులు, ప్రిన్సిపాల్ గతంలో స్కూల్కు ఎప్పుడు వెళ్లినా నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చేవారని, విద్యార్థులకు అనారోగ్యానికి గురైతే ఎలాంటి సమాచారం ఇవ్వలేదని వాపోయారు. నాకు జరిగిన ఈ పరిస్థితి ఇంకో కన్న తండ్రికి జరగరాదని ఆవేదనతో పేర్కొన్నాడు. స్కూల్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సార్ నమస్కారం సార్. మా పాప జినుగుర్తిలో గురుకులలో చదువుతారు సార్. పాప ఒక 20 డేస్ నుంచి పాపకు హెల్త్ ప్రాబ్లం ఉంది సార్ అని నాకు ఏం చెప్పలేదు సార్. నేను బీదోని, వికారాబాద్ వెంకటాపూర్ తండా సార్. నాకు ముగ్గురు పాపలు సార్. ఈమె నడిపాను సార్. ఇద్దరు పాపలు అక్కడనే ఉంటారు సార్, అదే స్కూలు. నాకు రెస్పాన్సిబిలిటీ చెప్పలేదు సార్. పేరెంట్స్ ఇట్లా అయింది, పాపకి ఇట్లా అవుతుందని చెప్పలేదు సార్. మా పాప ఈరోజు నుంచి 8 డేస్ అయిపోయింది సార్. ఇక్కడ మా ఊళ్ళో అడ్మిట్ చేశాను. పాపకు ఫుల్ ఇన్ఫెక్షన్ అయింది సార్. లోపల చాలా ఇన్ఫెక్షన్ అయింది సార్. మస్తు బాధపడుతున్నాను సార్. అసలు ఎవరికి వాళ్ళ ప్రిన్సిపల్ వాళ్ళకి ఎవరినన్నా రెస్పాన్సిబిలిటీ ఇస్తలేరు సార్, ఏం చేస్తలేరు సార్. మస్తు బాధపడుతున్నాను సార్ నేను. ఎందుకంటే నా పిల్లలని కాదు సార్, అందరు పేరెంట్స్ ఉంటారు సార్. ఇటువంటి ఉన్నప్పుడు చెప్పాలి సార్. నేను నా పాప కానీ కాదు, మా పాప చాలా సీరియస్ అయింది సార్. మొత్తం బాడీ మొత్తం మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి పిల్ల మొత్తం ఇట్లా అంత గలీజ్ అయిపోయిందంటే సార్, ఇంత ఘోరంగా అయిపోయింది సార్. మొత్తం సీరియస్ అయిపోయినాక కాల్ చేసి సార్, కాల్ చేసి రమ్మని చెప్తే అక్కడ వెళ్తే రెస్పాన్సిబిలిటీ ఇస్తలేరు సార్. తర్వాత గేట్ తీస్తలేరు, లోపలికి రానిస్తలేరు. గేట్ వరకు తీసుకోమంటే పాప అసలు నడవంత స్థితిలో జారిపోయింది సార్ మా పాప. అసలు ఇంత మనము పిల్లలకు కరెక్ట్ ఫుడ్ పెడతలేరంట, మొత్తం ఫుడ్ గలీజ్ ఇస్తారంట, పచ్చి అన్నం వేస్తారంట సార్. మస్తు ఇబ్బంది పెట్టింది సార్ పాపకు.
అంతే.
అయితే చాలా ఇబ్బంది పెట్టారు సార్ మేడం వాళ్ళు, మస్తు బాధ పెట్టారు. పిల్లలకు ఏం చెప్పలేరు, కాల్ చేసి చెప్పలేరు. మీరు రండి, పేరెంట్స్ ఉన్నారు, ఎవరి పేరెంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పొచ్చు కదా సార్. మా పాపకు ఇంత ఇబ్బంది పెట్టారంటే అసలు చెప్పలేరు, ఈ ప్రాబ్లం ఉంది అది ఉంది అని చెప్పి. హాస్పిటల్ ఇంకా తీసుకెళ్ళలేదు సార్. హాస్పిటల్ తీసుకెళ్తామంటే నైట్లో ఏమంటారంట, ఎవరు తీసుకుంటారు, ఎవరు తీసుకెళ్తారు, ఈ నుంచి ఆటో ఎక్కడి నుంచి పిలుస్తాం అదని చెప్పి నైట్ పూట అన్ని చేతులు కాళ్ళు అన్నీ ఇట్లా వంపులు అయిపోతే జెండు బామ్ రాసుకుంటే కూర్చున్నారంట సార్ నైట్ మొత్తం సార్. 6 o'clock నుంచి నైట్ వరకు ఫుల్ ఇబ్బందిలో ఉందంట పాప, చెప్పలేరు సార్. మార్నింగ్ 8 o'clock చెప్పి సార్, వాళ్ళ డాడీకి చెప్తే మళ్ళీ ఏదైనా తిడతారా అని చెప్పి భయపడి వాళ్ళు ఇట్లా చేసి నాకు చెప్పలేదు సార్. ఫుల్ సీరియస్ అయిపోయినాక చెప్పారు సార్. మార్నింగ్ నేను వెళ్ళి ఇక్కడ నుంచి 10 వరకు 10 o'clock తీసుకొచ్చాను సార్. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్ మహావీర్లో జాయిన్ చేశాను సార్. ఫస్ట్ ఫుల్ ఇన్ఫెక్షన్ అయితే 8 రోజులు అవుతుంది సార్ ఇవాళ నుంచి. ఆ పాప ఈ రోజు నుంచి కొద్దిగా కింద కూడా వచ్చింది సార్. ఇంకొక 6 days ఉంటామని చెప్తున్నారు సార్ ఇంకా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.